Welcome to Hindu 9 News. Telangana Maoist party కార్యదర్శిగా బడే చొక్కారావు ఆలియాస్ దామోదర్ విశ్వసనీయంగా తెలిసిన సమాచారం. మావోయిస్టు పార్టీ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శిగా ములుగు జిల్లా తాడ్వాయి మండలం కాలువపల్లికి చెందిన military commission chief బడి చొక్కారావు ఆలియాస్ దామోదర్ ఆలియాస్ మల్లన్నను ఆ పార్టీ నియమించినట్లు తెలిసింది. ఇటీవలే ఆయన కేంద్ర కమిటీ సభ్యుల సమక్షంలో పూర్తి బాధ్యతలు స్వీకరించినట్లు, మావోయిస్టు పార్టీ మళ్లీ తెలంగాణలో పాగా వేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే మావోయిస్టు పార్టీ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శిగా వ్యవహరించిన యాప నారాయణ ఆలియాస్ హరిభూషణ్ కోవిడ్ బారిన పడి 21 జూన్ 2021లో మృతి చెందిన విషయం తెలిసిందే. దీంతో తెలంగాణ కార్యదర్శి స్థానాన్ని భర్తీ చేసేందుకు ఆ పార్టీ కట్టుదిట్టమైన వ్యూహాలు రచించింది. ఇటీవల పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావు ఆలియాస్ బసవరాజ్, ఏవోబు జోనల్ కమిటీ సభ్యులు గాజుల రవి, మల్లా రాజిరెడ్డి, పుల్లూరు ప్రసాదరావు, మడవి ఇడ్మా లాంటి కీలక నేతలతో జరిగిన సమావేశంలో బడే చొక్కారావును తెలంగాణ రాష్ట్ర కార్యదర్శిగా నియమించారు.